Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల అన్ని విఘ్నాలు తొలగిపోయి సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే నేను చేసే పూజా విధానం మొత్తం అంతా వీడియో తీయడానికి అవ్వలేదండి. మేము ఎలా చేసుకున్నామో చాలా సింపుల్గా చేసుకున్నామండి. అది మీకు చూపించడం కోసం ఇలా వీడియో పెడుతున్నాను అనమాట. మా ఉన్నంతలో మేము ఇలా వినాయక చవితి అనేది జరుపుకున్నామండి. చాలా సింపుల్గా చేసుకున్నాము. పూజా విధానము కానీ వంటలు చేసుకోవడం కానీ అన్నీ నేను ఒక్కదాన్ని చేసుకోవాలండి. అందుకని చెప్పి నేను ఇలా చేసుకున్నాను అనమాట. మేము చాలా సింపుల్గానే చేసుకున్నాం. ఇంట్లో పిల్లలు అది లేరండి. ఊర్లో ఉండడం వల్ల మా వారు నేనే ఇద్దరమే ఉన్నాం ఇంట్లో. అలా ఏదో సింపుల్గా కానిచ్చేసామండి ఈ సంవత్సరం వినాయక చవితి. వినాయక చవితి కోసం ముందుగా ఉండ్రాళ్ళు చేశాను. అలాగే ఆర్ది ఉండ్రాళ్ళు అనేది మాకు ఇక్కడ ఎక్కువ పెడతారండి. ఆయిల్ వస్తువులు అనేది, ఆయిల్తో చేసిన పదార్థాలు అనేది పెట్టరండి. ఉండ్రాళ్ళ కోసం వాటర్ పెట్టుకుని ఇలా నూక వేసేసి ఉడకనివ్వాలి, తెలుసు కదా ఉండ్రాళ్ళు. ఇలా అంటే నాకు తెలిసినంతలో నేను ఇలా చేశాను అనమాట. అంతా పూర్తిగా వీడియోస్ పెట్టడానికి అవ్వలేదండి. నేను లాస్ట్ విపిజే కిచెన్ ఛానల్లో అయితే అన్నీ ఇంట్రెస్ట్గా చేయ చేశానండి. చూడండి, ఇలా ఉండలుగా చేసి మధ్యలో బెల్లం మొక్కేసి ఇలా ఇడ్లీ గిన్నెలో పెట్టి ఆవిరి పెట్టాలన్నమాట. ఆవిరి కుడుములు మేము వాటిని ఉండ్రాలు ఆవిడ ఆవిరి కుడుములను కూడా అంటూ ఉంటాం. పాలి అయితే ఇలా రెడీ చేసేసి ఇలా కట్టేసుకున్నామండి. స్వామివారిని పెట్టాను, ఇంకా రెడీ చేయలేదు, అలా పెట్టామంతే. ఇప్పుడు పిండి కూడా వాటర్లో వేడి నీళ్ళు వేసి ఉక్కబెట్టిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా తాలికలు చేసుకుంటున్నానండి. ఇంత ఒక్కదాన్ని చేసుకోవడం వల్ల వీడియో అనేది సరిగా తీయలేకపోయాను, తీసినంత మట్టుకే పెడుతున్నాను. చూడండి, ఆరిది కొన్ని చోట్ల పెట్టుకుంటారు, కొన్ని చోట్ల పెట్టుకోరండి. మా సైడ్ అయితే కంపల్సరీ ఆవిరి కుడుములు ఆరిది అనేది పెట్టుకుంటాం మేము. ఈరోజు మేము నూనె వస్తువు అనేది తినమండి. నూనెతో ఆయిల్తో చేసిన పదార్థాలు ఏమీ మేము తినమన్నమాట. అందుకని ఆరిది ఉండ్రాళ్ళు కుడుములు ఇలాంటివే తీసుకుంటారు. స్వామివారికి కూడా ఇలాగే పెడతామన్నమాట. చూడండి, ఇవన్నీ తాలికలు అంటారు. తాలికలు చేసిన తర్వాత ఇలా వాటర్ పెట్టి, వాటర్ మరిగిన తర్వాత ఇందులో కొబ్బరి వేసి, కొబ్బరి కూడా ఉడికిన తర్వాత ఈ తాలికలు అనేది వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఉడికిన తర్వాత బెల్లం కూడా వేసేసుకోవాలండి. అలాగే ఇది పక్కన పెట్టేసిన తర్వాత చూడండి, పాలి కట్టడానికి ముందు తీసింది అండి ఇది. పసుపు కుంకుమ రాసి ఇంకా చాలా చేయాల్సి వస్తుంది కదండి కింద స్వామివారి పీటలేటి ఆసనం వేయడానికి. ఇంకా ఇలా చేసిన తర్వాత పూజ అంతా ఇలా చేసుకున్నామండి. మా వారు నేను ఇద్దరు మేము ఉన్నాము. ఇలా పూజ అనేది సింపుల్గా చేసుకున్నామండి.
చూడండి మా విఘ్నేశ్వరుడు పత్రంతా పైన వేసేసారండి మా వారు. పాలవిల్లులో వేసేయడం వల్ల పక్కన పెట్టడానికి లేకుండా వెల్తిగా అనిపించింది స్వామివారిని. చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్న వీడియో అన్నమాట ఇది. మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వీడియో మొత్తం చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thanks for watching.